హిందూ మతంలో సూర్యుడిని దేవుడిగా ఆరాధిస్తారు, పూజిస్తారు. హిందూ శాస్త్రాల ప్రకారం వారంలోని ఏడు రోజులలో ఒక్కో రోజు ఒక్కో దేవుడిని, దేవతలను కొలుస్తారు. ఆదివారం సూర్య భగవానుడిని కొలుస్తారు. జాతకంలో సూర్యుడి సంచారం బలంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తికి జీవితంలో అన్నీ కలిసొస్తాయి. ఆర్థిక పరంగా ఉన్నత స్థితిలో ఉంటాడు. ఇవాళ ఆదివారం కాబట్టి సూర్య భగవానుడిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య భగవానుడిని ఎలా పూజించాలి? ఉదయం నిద్ర లేచి స్నానం చేశాక సూర్యోదయానికి నమస్కరించండి. ఉదయించే సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వండి. ఆర్ఘ్యాన్ని ఇచ్చే నీటిలో ఎర్రటి పువ్వులు, అక్షత, పంచదార కలపండి. ఆ సమయంలో ఓం కృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించిన తర్వాత తూర్పు ముఖంగా ఎర్రటి వస్త్రంపై కూర్చొని సూర్య మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. సూర్య భగవానుడి లేలేత కిరణాలు తగిలితే వంటికి ఆరోగ్యం. అలాగే ఆదివారం నాడు చేసే పూజల్లో ధన ప్రవాహ రహస్యం ఉంది. రావి చెట్టు ముందు దీపం వెలిగించి ఏడు ప్రదక్షిణలు చేసి మీ కోరికలు చెప్పుకోవాలి. అవి ఖచ్చితంగా తీరతాయని పురాణాల్లో ఉంది. రావి చెట్టుకు విష్ణుమూర్తి ప్రతిరూపంగా భావిస్తుంటారు. ఆదివారం నాడు సూర్య భగవాన్ని మీరు పూజించాల్సి ఉంటుంది. అలా చేసినప్పుడు మీకు ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇలా నాలుగు వారాలు రావి చెట్టుకి సూర్య భగవానుడికి పూజలు చేస్తే అసలైన ఫలితాలు కనిపిస్తాయి. ఇలా పూజ చేస్తే ఇంట్లో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. డబ్బుకి కొరత ఉండదు అని పండితులు చెబుతున్నారు. సూర్యదేవుడికి పూజలు చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుందట. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలన్నిటికీ సూర్య భగవానుడే రాజు. అందుకే సూర్యదేవుని అనుగ్రహం మనపై ఉంటే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కోవచ్చని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. సూర్యదేవుని అనుగ్రహం మన ఇంటిపై ఉండాలంటే తప్పనిసరిగా ఆదివారం ఈ పరిహారాలు చేయడం వల్ల చేసి సూర్య భగవానుని నమస్కరించుకోవడం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి. అదే విధంగా ఇంటి ప్రధాన ద్వారం రెండు వైపులా నెయ్యి దీపం వెలిగించడం వల్ల సూర్యదేవుని అనుగ్రహం ఆ ఇంటిపై ఉండడమే కాకుండా లక్ష్మీదేవి కూడా అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. అంతేకాకుండా ఆదివారం రోజు వస్త్రదానం, బెల్లం, పాలు వంటి వాటిని దానం చేయడం కూడా ఎంతో పుణ్యఫలం లభించే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే ఆదివారం ప్రవహించే నీటిలో బెల్లం, బియ్యం కలపడం ఎంతో శుభంగా చాలా మంది భావిస్తారు. ఆదివారం రోజు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల సూర్య భగవంతుని అనుగ్రహం ఆ ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది. సూర్య భగవానునికి ఆదిత్య అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యుడికి మరో పేరు ఆదిత్య. ఓం అనే పదం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుని నోటి నుండి ఉద్భవించింది. అదే సూర్యుని ప్రారంభ సూక్ష్మ రూపంగా పరిగణించబడుతుంది. దీని తర్వాత భూ, భూ, స్వ అనే మూడు పదాలు ఉద్భవించాయి. సూర్యుడు విశ్వం ఆరంభంలో జన్మించినందున ఆదిత్య అనే పేరు వచ్చింది. సూర్యదేవుడు నిజమైన నారాయణుడు. సూర్యదేవుడు హనుమంతుడికి గురువు అని మీకు తెలుసా? మతపరమైన పౌరాణిక విశ్వాసాల ప్రకారం సూర్యనారాయణుడు రామభక్తుడైన హనుమంతునికి విద్యా గురువు కూడా. సూర్యుడు అనే పదానికి సాహిత్యపరమైన అర్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్య అనే పదానికి అక్షరార్థం అందరినీ ప్రేరేపించేది. సూర్య భగవానుడు అన్ని చోట్ల కాంతిని ఇచ్చేవాడు. అందుకే అందరికీ శ్రేయోభిలాషి అని అంటారు. ఋగ్వేదంలోని దేవతలలో సూర్య భగవానుడికి ప్రత్యేక స్థానం ఉంది. గాయత్రి మంత్రం సూర్యునిపై మాత్రమే కూర్చబడింది. సూర్య ఉపనిషత్తులో మొత్తం సృష్టి ఆవిర్భావానికి సూర్యుడు మాత్రమే కారణమని వివరించబడింది.